హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to మా అమ్మ చేతి వంటకాలు. నేను మీ లక్ష్మీ ప్రసన్న. ఈరోజు నేను మన వీడియోలో వాంపూసను చేసి చూపిస్తున్నానండి. పండగలప్పుడైనా పిల్లలు స్నాక్స్ అడిగినప్పుడైనా వెంటనే ఇది చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి మూడు గ్లాసుల శనగపిండిని తీసుకుందాం. ఈ పిండిని ముందుగానే జల్లించి తీసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ బియ్య పిండిని తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్ని వేసుకోండి.
అలాగే చిటికెడంత వంట సోడాను వేసుకోండి. తర్వాత ఇందులోకి రెండు స్పూన్ల కారాన్ని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి వామును పొడి చేసి ఒక స్పూన్ వేసుకోండి. ఇవన్నీ కూడా బాగా కలిసేటట్లు కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ కలుపుకోండి. ఎక్కువ వాటర్ ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండేటట్లు చూసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టి ఆయిల్ వేడైన తర్వాత ఇలా వాంపోస్ చిట్లులోకి పిండిని పెట్టుకొని ఇలా తిప్పుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోండి. చూడండి, ఒకవైపు కాలిన తర్వాత రెండవ వైపుకు టర్న్ చేసుకోండి. రెండు వైపులా బాగా కాలిన తర్వాత తీసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలానే మిగతా పిండి అంతటిని కూడా చేసుకుందాం. అంతేనండి, మనకు చాలా ఈజీగా వాంపూస రెడీ అయిపోతుంది. నచ్చిందా? మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ చేయండి. Please like, share, subscribe. Thank you for watching.